నాకు నచ్చిన ఓషో ప్రేమ 5వ భాగం. ప్రేమకున్న మూడు కోణాలు. ఒకదానితో మరొకటి ముడిపడి ఉండేదే జీవితం. కాబట్టి ఎవ్వరూ స్వతంత్రులు కారు. మీకు ఈ అస్తిత్వం ఆలంబన చాలా అవసరం. కానీ అది కేవలం పరస్పరాలంబనే కానీ బాంధవ్యం ఏమాత్రం కాదని గుర్తుంచుకోండి. సముద్రంలోని కెరటాలు స్వతంత్రంగా ఉంటాయో లేక సముద్రంపై ఆధారపడి ఉంటాయో మీరు చెప్పగలరా? రెండూ నిజం కాదు. కెరటాలే సముద్రం, సముద్రమే కెరటాలు. మన జీవితం కూడా అలాగే ఉంటుంది. మనం ఈ విశ్వ చైతన్య సాగరంలో కెరటాలం. ప్రేమకు మూడు కోణాలు ఉంటాయి. వాటిలో మొదటిది ఆధారపడటం. భార్యాభర్తలు ఒకరిపై మరొకరు ఆధారపడతారు. అలా ఒక వస్తువు స్థాయికి దిగజారి స్వాధీనతా భావంతో ఒకరిని ఒకరు శాసించుకుంటూ దోచుకుంటూ ఉంటారు. ఈ ప్రపంచంలో 99% మందికి ఇలాగే జరుగుతుంది. ఇక ప్రేమ రెండవ కోణం స్వతంత్ర మనస్తత్వం ఉన్న ఇద్దరు వ్యక్తుల మధ్య ఉండే ప్రేమ. ఇది కూడా ఎప్పుడో ఒకసారి మాత్రమే జరుగుతుంది. అది కూడా దుఃఖాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఇద్దరూ స్వతంత్రులే కాబట్టి రాజీ పడేందుకు ఏమాత్రం సిద్ధంగా ఉండరు. అలా నిరంతర ఘర్షణ ఉంటుంది. కవులు, కళాకారులు, ఆలోచనాపరులు, శాస్త్రవేత్తలు ఇలాంటి వ్యక్తులందరూ ఒక రకమైన మానసిక స్వతంత్రంలో జీవిస్తూ అందరికీ భిన్నంగా ఉంటారు. అందుకే వారు ఎవరితోనూ కలవలేరు. వారు ఇతరులకు పూర్తి స్వేచ్ఛనిస్తారు. కానీ అది మామూలు స్వేచ్ఛకు భిన్నంగా ఎవరినీ లక్ష్య పెట్టని, ఏమాత్రం పట్టించుకోని విధంగా ఉంటుంది. వారు లోతైన గాఢమైన అనుబంధంలో ఉండేందుకు భయపడతారు. ఎందుకంటే వారికి ప్రేమ కన్నా స్వేచ్ఛే ముఖ్యం. వారు ఎవరితోనూ రాజీ పడలేరు. అందుకే వారు ఎవరితోనూ కలిసి జీవించలేరు. ఇక ప్రేమ యొక్క మూడవ కోణం పరస్పర సహకారం. ఇది చాలా అరుదుగా సంభవిస్తుంది. అయితే అది ఎప్పుడు సంభవించినా భూతల స్వర్గంలా ఉంటుంది. ఆ వ్యక్తులు ఒకరి కోసం మరొకరు శ్వాసిస్తూ ఉంటారు. వారి శరీరాలు రెండైనా వాటిలో ఒకే ఆత్మ ఉంటుంది. అలాంటి ప్రేమ ఎప్పుడూ ఆధ్యాత్మికంగా ఉంటుంది. ఇతర ప్రేమలన్నీ కేవలం శారీరక, మానసిక, సామాజిక పరమైన ఏర్పాట్లు మాత్రమే. నిజానికి మీరు ఏమీ లేని డొల్ల. ఇతరులతో సంబంధం పెట్టుకుంటే ఎప్పుడో ఒకప్పుడు మీ డొల్లతనం బయటపడుతుందని మీకు భయం. కేవలం ఇద్దరు సంపూర్ణ మానవులు మాత్రమే ఒక సంబంధంలో ఉండగలరు. ఒక సంబంధంలో ఉండటం అంటే ప్రేమలో ఉండటం, ప్రేమను పంచటం.
రెండు విత్తనాలు ఒక సంబంధంలో ఉండలేవు, ఎందుకంటే అవి మూసుకుపోయి ఉంటాయి. కానీ వికసించిన రెండు పువ్వులు ఒక సంబంధంలో ఉండగలవు, ఎందుకంటే అవి తెరుచుకుని ఉంటాయి. తమ సుగంధాలను పంచుకుంటూ చిరుగాలికి తలలూపుతూ గుసగుసలాడుకుంటూ ఉంటాయి. మనిషి ఒక విత్తనంలా జన్మించాడు. అతడు ఒక పువ్వులా వికసించగలడు, లేదా వికసించలేకపోవచ్చు కూడా. అంతా మీరు చేసేదానిపైనే ఆధారపడి ఉంది. అనేక లక్షల మంది తాము ఎదగకూడదు అని నిర్ణయించుకున్నారు. పువ్వుల్లా వికసించగలిగిన మనుషులు కేవలం విత్తనాలుగా ఉండిపోవాలని ఎందుకు నిర్ణయించుకున్నారు? అందుకు ముఖ్య కారణం పువ్వు కన్నా విత్తనానికి రక్షణ ఎక్కువ. విత్తనంగా ఉండటంలో ఎంతో రక్షణ ఉంది, అది నిజమే. కానీ అలాంటి వ్యక్తుల్లో జీవం ఉండదు. మరణానికి భద్రత ఉంది, కానీ జీవితానికి భద్రత లేదు. నిజంగా జీవించాలనుకునే వ్యక్తులు ఎప్పుడూ ప్రమాదంలోనే జీవించాల్సి వస్తుంది. విత్తనాల్లాగా ఉండిపోయిన వ్యక్తులు ఒక సంబంధంలో ఎలా ఉండగలరు? అలా ఉంటే మీ నగ్నత్వం, మీ వికార స్వరూపం బయటపడతాయి. అందుకే కాస్త దూరంగా ఉంటేనే మంచిదని మీరు భావిస్తారు. ఎవరికి వారు తమ హద్దుల్లోనే ఉంటారు తప్ప ఎప్పుడూ గీత దాటరు. అది సొంతం అనే స్వాధీనతా భావంతో ఉంటుంది కానీ ఒక సంబంధంగా ఎప్పుడూ ఉండదు. భార్య భర్తకు సొంతం, భర్త భార్యకు సొంతం, పిల్లలు తల్లిదండ్రులకు సొంతం, ఇలాగే సాగుతాయి ఆ బంధాలన్నీ. మీరు ఒక సంబంధంలో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తిని పూజ్య భావంతో గౌరవిస్తారు. ఆ వ్యక్తికి అతి సన్నిహితంగా దగ్గరై పూర్తిగా అల్లుకుపోతారు. అయినా సరే ఎదుటి వ్యక్తి స్వేచ్ఛా స్వాతంత్రాలు ఏమాత్రం చెక్కు చెదరవు. ప్రేమ విషయంలో ఇంటి పైకప్పును సమానంగా మోసే స్తంభాల్లో ఉండండి, కానీ స్వాధీనతా భావాన్ని మీ మనసులోకి రానీకండి. ఇతరులను స్వతంత్రంగా ఉండనిస్తూ వారికి సహకరించండి. ఒక సంబంధంలో ఉండటం ఎందుకంత కష్టంగా ఉంటుంది అని మీరు నన్ను అడిగారు. ఎందుకంటే ఇంతవరకు మీరు సంపూర్ణులుగా లేరు. ఎప్పుడైతే మీ అన్వేషణలో మీరు ఇతరుల చైతన్యంలోకి, ఇతరుల ప్రపంచంలోకి ప్రవేశిస్తారో అప్పుడు మీరు కూడా మీ చైతన్యాన్ని, మీ ప్రపంచాన్ని అన్వేషించేందుకు మీరు ఇతరులను అంగీకరిస్తూ ఆహ్వానించాల్సి ఉంటుంది. ముందు మీరు సంపూర్ణంగా ఉండండి, అప్పుడే మీరు ఒక సంబంధంలో ఉండగలరు. ఒక సంబంధంలో ఉండటం అనేది చాలా అందమైన విషయం అని గుర్తుంచుకోండి. అనుబంధం అనేది పూర్తిగా వేరే విషయం, అందులో జీవం ఉండదు. మీరు పెళ్లి చేసుకుంటారు, దాంతో అంతా ముగిసినట్లే. ఎందుకంటే అక్కడ ఎదిగేందుకు ఏమీ లేదు. నదీ ప్రవాహం ఆగిపోయి ఒక జలాశయంలా తయారైంది.
అనుబంధాలను వదిలించుకుని సంబంధాల లోతుల్లోకి వెళ్ళండి. జీవితం నామవాచకం కాదు, అంటే నౌన్ కాదు, అది ఒక క్రియ, వెర్బ్. జీవితం అంటే జీవించటమే, కానీ జీవితం కాదు. అది ప్రేమ కాదు, ప్రేమించటం. అది అనుబంధం కాదు, సంబంధంలో ఉండటం. అది పాట కాదు, పాడటం. అది నాట్యం కాదు, నాట్యం చేయటం. ఈ వ్యత్యాసాలను గమనించండి. జీవితానికి అక్కడక్కడ విశ్రాంతి స్థలాలు ఉంటాయి, కానీ గమ్యం ఉండదు. ఒక సంబంధంలో ఎలా ఉండాలి అని ఆలోచించే బదులు ఊరికే అలా ధ్యానం చేయటం మొదలెట్టండి. అప్పుడు సంబంధం దానంతట అదే ఏర్పడుతుంది. ధ్యానశక్తితో నిశ్శబ్దంగా ఆనందంగా ఉండే వ్యక్తి మాత్రమే పువ్వులా వికసిస్తాడు. అందుకే అతడు మనుషులతో, జంతువులతో, చెట్లతో, చివరికి రాళ్లతో కూడా సంబంధాన్ని కలిగి ఉంటాడు. నిజానికి అతడు నడుస్తున్నప్పుడు భూమితో, ఈత కొడుతున్నప్పుడు నదితో, ఆకాశం వైపు చూస్తున్నప్పుడు దానితో, నక్షత్రాలతో, ఇలా అతడు రోజంతా ప్రతి దానితో సంబంధంలో ఉంటాడు. ధ్యానం చేస్తూ ముందు మీ కేంద్రాన్ని గుర్తించండి. ఇతరులతో సంబంధానికి ముందు మీరు మీతో సంబంధంలో ఉండండి. అది చేయకుండా మీరు ఏదీ సాధించలేరు. కానీ అది చేస్తే మీరు అన్నీ సాధించగలరు.